రెండు తెలుగు రాష్ట్రాల మధ్య వివాదాల పరిష్కారమే అజెండాగా తిరుపతి వేదికగా ఉన్నతాధికారులు సోమవారం సమావేశం కానున్నారు. ముఖ్యమంత్రుల సమావేశంలో తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల నేతృత్వంలో అధికారుల భేటీ జరగనుంది. విద్యుత్ సంస్థలకు చెందిన బకాయిలు, ఉద్యోగుల బదలాయింపు, రుణాల విభజన, APకి హైదరాబాద్లో భవనాలు, 9వ షెడ్యూల్ సంస్థల విభజన, మాదక ద్రవ్యాల రవాణా కట్టడికి సంయుక్త టాస్క్ ఫోర్స్ ఏర్పాటు తదితర అంశాలు సమావేశంలో చర్చకు రానున్నాయి.
దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్న విభజన వివాదాలను పరిష్కరించుకునేందుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసిన అధికారుల కమిటీ సోమవారం తొలిసారి సమావేశం కానుంది. తిరుపతి వేదికగా జరిగే సమావేశంలో రెండు రాష్ట్రాల ఉన్నతాధికారులు పాల్గొననున్నారు. జులైలో హైదరాబాద్ వేదికగా ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు సమావేశమై రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలు, వివాదాలపై చర్చించారు. అధికారుల స్థాయి చర్చలు జరిపేందుకు వీలుగా కమిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అందుకనుగుణంగా సోమవారం తిరుపతి వేదికగా రెండు రాష్ట్రాల అధికారుల కమిటీల మధ్య మొదటి సమావేశం జరగనుంది. ఇరు రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల నేతృత్వంలో అధికారులు సమావేశమై వివిధ అంశాలపై చర్చిస్తారు. తెలంగాణ నుంచి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, విభజన వ్యవహారాలు చూస్తోన్న ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవి గుప్తా సహా పలువురు సీనియర్ అధికారులు సమావేశంలో పాల్గొననున్నారు. AP స్థానికత కలిగిన ఉద్యోగులు తెలంగాణ విద్యుత్ సంస్థలు చేసిన వేతనాల రీఎంబర్స్మెంట్, AP Genco పొరపాటున చెల్లించిన నిధుల రీఎంబర్స్మెంట్, 15 ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టుల రుణాలు రెండు రాష్ట్రాల మధ్య విభజన, పౌర సరఫరాల సంస్థల మధ్య నగదు వడ్డీ చెల్లింపులు, హైదరాబాద్లో APకి కేటాయించిన 3 భవనాల కొనసాగింపు అంశాలను ఎజెండా కోసం AP ప్రతిపాదించింది. రెండు రాష్ట్రాల మధ్య ఉద్యోగుల బదలాయింపు, లేబర్ సెస్ విభజన, ఉమ్మడి సంస్థలపై చేసిన ఖర్చు రీఎంబర్స్మెంట్, 122 మంది తెలంగాణ స్థానికత కలిగిన ఎన్జీఓలను వెనక్కి పంపడం, 2014-15లో APకి వెళ్లిన కేంద్ర పథకాల నిధులు, ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్లో తెలంగాణ వాటా, 2014 మేలో మద్యం పన్నుల్లో తెలంగాణ వాటా తదితర అంశాలను ప్రతిపాదించారు. తెలంగాణ విద్యుత్ సంస్థలకు AP చెల్లించాల్సిన బకాయిలు, కేంద్రం సూచనలకు అనుగుణంగా 9 షెడ్యూల్ సంస్థల విభజనపై చర్చించాలని ప్రతిపాదించారు. మాదక ద్రవ్యాల రవాణా నిర్మూలనకి రెండు రాష్ట్రాల డీజీపీ స్థాయి అధికారుల పర్యవేక్షణలో సంయుక్త టాస్క్ ఫోర్స్ ఏర్పాటు అంశంపైన సమావేశంలో చర్చ జరగాలని తెలంగాణ ప్రతిపాదించింది. తిరుపతి వేదికగా జరగనున్న సమావేశం కోసం అధికారులు కసరత్తు పూర్తి చేశారు. ఆయా అంశాలకు సంబంధించి ప్రత్యేక నివేదికలు సిద్ధం చేశారు. రాష్ట్రానికి రావాల్సిన వాటికి సంబంధించి అవసరమైన వివరాలతో సమావేశానికి సిద్ధమయ్యారు.